సర్టిఫికెట్లన్నీ కూడా జమ చేయండి, ఆ జిరాక్స్ కాపీ పెట్టుకొని పక్కా ఇళ్ళ కొరకు ఒక ప్రాసెస్ ప్రయత్నం అనేది ఆల్రెడీ అప్లై చేసింది కాబట్టి చేయొచ్చు. ఇందిరమ్మ ఇల్లు డెఫినెట్గా ఇప్పించడానికి ప్రభుత్వం పైన అవసర పద్ధతులలో ఎంతటి ఒత్తిడి అయినా చేద్దాం. దానికి ఇక్కడ ఈటి నరసింహ గారు, మరి రవీంద్రాచారి గారు, చందు, ఇక్కడ పమి గారు, మీరు అందరూ ఉంటారు. మేము కూడా అండగా ఉంటాం. రాష్ట్ర పార్టీ వైపు నుంచి, ఇదే జాతీయ పార్టీ వైపు నుంచి కూడా మీకు అండగా ఉండి సహకరిస్తాం. మీకు పక్కా ఇల్లు కట్టించేదాకా కూడా మీరు విశ్రమించద్దు, ఊరుకు ఆగద్దు, ఆగిపోవద్దు, పట్టు పట్టుబట్టాలి, గట్టిగా పట్టుబట్టాలి. మేము కూడా గట్టిగా పట్టుబడదామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం. ఇక రిలీఫ్కి సంబంధించి పంచనామా అనేది కంపల్సరీ. ప్రతి ఇంటింటికి పంచనామా చేయించుకొని రాయించుకోండి. ఆ పంచనామాని బట్టి మనం భవిష్యత్తు ఆలోచిద్దాం. మేము హామీ ఇయ్యలేము దానికి, కానీ ప్రయత్నం చేస్తాం. ఇది మాత్రం పక్కా ఇల్లు వచ్చినట్టు పామే. మీరు నష్టపోయిన దానికి మాత్రం అది అగ్గి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి సాయం చేయడానికి ప్రయత్నం చేద్దాం. అది మరి ఈటి నరసింహ గారు, రవీంద్రచారి, చందు, తర్వాత మేము అందరం కలిసి చేద్దామని చెప్పి తెలియపరుస్తూ, చాలా బాధాకరమైన విషయం, ఆవేదనతో మీ మీ బాధలు, మీ కష్టాలు మేము నిమిషాలు తీర్చలేం, కానీ మా సానుభూతి వ్యక్తం చేస్తున్నాం. తప్పనిసరిగా మీకు అండగా ఉంటామని చెప్పి తెలియపరుస్తూ సెలవు.